జగన్ పాలన ఎలా ఉన్నది?
ఒకటి ప్రజలంతా బీదలంతా బాగుపడినారు, రైతులకి ఏంది లేదు, అది ఒకటి అశ్విత కలుగుతుంది అంతవరకే. రేపు రుణమాఫీ చెప్పగలిగితే బాగుంటుందని దానికోసం ఎదురు చూస్తున్నారు అంతే.
ఒకవేళ రేపు మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి రైతులకు రుణమాఫీ చేస్తాం అని చెప్తే ఎట్లా ఉంటుంది పరిస్థితి?
ఇంకా ఎట్లా ఉంటే ఇంక ఎదురుండదు ఇంక అంతే.
అవునా? అందరూ నిలబడతారా?
నిలబడతారు.
జగన్ పక్షాన్ని నిలబడతారా? మరో పక్కన జగన్ కంటే ఎక్కువ సంక్షేమం నేను ఇస్తానని చంద్రబాబు చెప్తున్నాడు.
ఏమి నమ్మేది ఎవరు? నమ్మరు. ఒకటి కోల్పోయినారనుకో, చెప్పిన మాట ఒకటి పొల్లు పోయిందనుకో మళ్ళీ నమ్మరు. ఎంత ముఖ్యమంత్రి అయినా నమ్మరు. 1,00,000 రూపాయలు మాపి అన్నాడు, 50,000 కట్ చేసి సాలిచ్చినాడు చంద్రబాబు నాయుడు.
మరి కూటమిగా ముగ్గురు కలిసి వచ్చాను రే, ముగ్గురు.
మామూలే సహజంగా మామూలుగా జరుగుతూనే ఉంటాయి.
మరి జగన్ రెడ్డి ఎదుర్కోగలుగుతాడా వీళ్ళని? ఎదుర్కోగలుగుతాడా? ఎదురు నిలబడగలుగుతాడా?
100కి 99% భయం లేదు, ఇంక అవతల దైవాధీనం.
ఇంకా ఇక్కడ మరి ఆదినారాయణ రెడ్డి ఉన్నాడు.
ఆదినాడు ఆ రాజశేఖర లేకుండా ఆదినాడు ఆడున్నాడు, ఏమన్నాడు ఆదినాడు? వాళ్ళ తరపున బాగుపడినాడు ఆదినాడు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ మీదకే ధ్వజం ఎత్తాడు.
ఎట్లా మీరు గతంలో రాజశేఖర రెడ్డి ప్రభుత్వాన్ని చూశారు, చంద్రబాబు ప్రభుత్వాన్ని చూశారు, ఇప్పుడు జగన్ ప్రభుత్వాన్ని చూశారు. ఈ పాలనలో ఎట్లా ఎవరి పాలన మీకు బాగా నచ్చింది?
పాలనే బాగుంది. ఒకటి రైతులకు ఏది లేదనే పద్ధతి కింద ఆలోచన అంతవరకు. కానీ ప్రజలంతా బీదల బాధ అంతా బాగున్నారు, లక్షణంగా ఇబ్బంది ఏమి లేవు.
మరి షర్మిలమ్మ ఉంది ఇక్కడ, మరి షర్మిల ఎఫెక్ట్ వైసీపీకి దెబ్బ కొడుతుందా?
షర్మిల అంటే షర్మిల మరి వాళ్ళ ఆయన చచ్చిపోయినప్పుడు షర్మిల సోనియా గాంధీ చంపించినప్పుడు మన ఆ పొద్దు విమర్శించవచ్చు కదా ఏమా. ఈ పొద్దు అవినాష్ రెడ్డి చంపినది కరెక్ట్ బాగానే ఉంది. మీ ఆయన చంపిన పొద్దు ఆ పొద్దు విమర్శించవచ్చు కదా నువ్వు. ఈ పొద్దు మళ్ళీ వాళ్ళ పక్కన చేరి నువ్వు మీ నాయన చంపిన దాని దగ్గరికి నువ్వు పోయినావే. ఈ పొద్దు అవినాష్ రెడ్డి అంటే అవినాష్ రెడ్డి అందరికీ తెలుసు, కరెక్ట్ బాగానే ఉంది. నువ్వు నేను ఈ పొద్దు నువ్వు ఎట్లా పోయినావు అక్కడ ఆ పక్కకు? సోనియా గాంధీ దగ్గరికి ఎట్లా పోయినా?
నేను నిన్న
మీ నాయన చంపినాదే ఎట్లా పోయినావు నువ్వు ఆమె దగ్గరికి నువ్వు?
మరి అది మీకు జీర్ణం కావడం లేదా? అది పద్ధతి కాదంటారా?
పద్ధతి కాదు. ఒకటి ముందు ఒకటి తప్పు విమర్శించి ఇతరులు తప్పు విమర్శించినా సరిపోతుంది, అది అందరికీ తెలుసు. సోనియా గాంధీ చంపినది తెలుసు, ఇక్కడ అవినాష్ చంపినది తెలుసు.
రెండు పక్కల పోయినారా?
అయితే రాజకీయం మామూలుగా జరుగుతూ ఉంటాయి అట్లాంటివన్నీ.
సో మొత్తంగా అంటే నిన్న జగన్ పైన దాడి, జగన్ రెడ్డి పైన దాడి కూడా జరిగింది.
అవు జరిగింది, విజయవాడలో జరిగింది, వడిసెలతో కొట్టినాడు. మామూలు సహజంగా జరుగుతుంటే అట్లాంటివన్నీ. అందరికీ 100కి 99% అందరికీ మంచితనంగా ఉంటే ఎవరూ కాము.
సో పెద్ద చెప్పండి, ఇక్కడ జమ్మలమడుగులో ఎగరబోయేటువంటి ఏ పార్టీ జెండా ఎగురుతుంది? అదేవిధంగా రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది?
అది ఇంకా దైవాధీనం. ఇప్పటికేమో మాకేమో వైసీపీ వస్తుందని అనుమానంగా ఉంది. ఇప్పుడు ఈమె షర్మిల అడ్డం వేస్తుంది, అది మరి ఎందుకు చేస్తుంది అర్థం కాలే మాకు.
రైట్.